ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు. మరి సాయినాథుడు మీ అందరికీ కూడా ఈ సంక్రాంతి పండుగకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సాయినాథుని సందేశం తెలుసుకుందామా? నా ప్రియమైన బిడ్డ, ఇప్పుడే మీ కళ్ళు ఒక్కసారి మూసుకుని గత సంవత్సరం మీ జీవితంలో ఎన్ని కన్నీళ్ళు, ఎన్ని ఓటమిలు, ఎన్ని బాధలు ఎదుర్కొన్నారు, ఇంకా నా జీవితం ఇలాగే ఉంటుందా అని మీరు ఎన్నిసార్లు దేవుని అడిగారు. కానీ ఈరోజు ఈ రెండు వేల ఇరవై ఆరు మొదటి అడుగులో మీరు నా మాటలు వింటున్నారు అంటే అది యాదృచ్ఛికం కాదమ్మా. ఈరోజు ఈ సంక్రాంతి పండుగలో మీ అందరికీ కూడా నేను పిలిచాను. ఈ సంవత్సరం మీ జీవితంలో ముగింపు అనేది మీ బాధలకు, భయాలకు వీడ్కోలు, ఆశలకు కొత్త శ్వాస. మీరు ఒంటరిగా లేరు బిడ్డ. నీ కష్టం చూసి నేను నీ కోసం నడుచుకుంటూ వస్తూ ఉన్నాను. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరి జీవితంలో రెండు వేల ఇరవై ఆరు ఒక అద్భుత మలుపు కావాలి అని చెప్పి ఈ క్షణం నుంచే మీరు నీ సాయిని మనసారా ప్రార్థించండి. ఈ క్షణం మీరు నన్ను స్మరిస్తూ ఉన్నారు అంటే అది కూడా నా కృపే. జీవితంలో సమస్యలు ఎందుకు వస్తూ ఉన్నాయి, మనసు ఎందుకు అశాంతిగా ఉంటుంది, అన్నిటికీ ఒక్కటే సమాధానం, నాపై మీకు సంపూర్ణ శరణాగతి రాకపోవడం. ఈరోజు ఈ వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా శాంతి సుఖం నిండాలని మీకు ఈ సంక్రాంతి కానుకగా నన్ను మనసారుగా ప్రార్థించిన మీ అందరికీ నేను ఎప్పుడూ చెప్పేది ఒక్కటే, శ్రద్ధ సబూరి. శ్రద్ధ అంటే నమ్మకం, సబూరి అంటే ఓర్పు. ఈ రెండు మీ జీవితంలో ఉంటే ఏ కష్టమైనా మీ దగ్గర నిలవదు. కొంతమంది అంటారు, నేను బాబా మీ బిడ్డను కదా, మాకు సమస్యలు ఎందుకు వస్తున్నాయి అని. కష్టాలు రావడం తప్పు కాదమ్మా. ఆ కష్టాల్లో కూడా నీ సాయి నన్ను చూస్తూ ఉన్నాడు అని నమ్మడమే నా బిడ్డ నిజమైన భక్తి అంటే. నిజ జీవిత ఉదాహరణలు నా బిడ్డలు చాలా అప్పుల్లో చిక్కుకున్నా కూడా రోజు ఆలయానికి వెళ్ళి బాబా నాకు మార్గం చూపించు అని అడిగేవారు. ఒకరోజు తనకు చిన్న ఉద్యోగమైనా వస్తుంది, చాలా చిన్న జీతం. అతనికి కోపం వస్తుంది, ఇదేనా బాబా నీ దయ అని. కానీ అతను ఆ ఉద్యోగాన్ని వదలలేదు, నిజాయితీగా పనిచేశాడు. కొద్ది సంవత్సరాల్లో అదే ఉద్యోగం అతని జీవితాన్ని మార్చేసింది. బాబా మనకు కావలసిన దాన్ని ఇవ్వరు, మనకు అవసరమైన దాన్ని మాత్రమే ఇస్తారు. ఈరోజు చాలా కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య అర్థం కాకపోవడం, తల్లిదండ్రులకు పిల్లలతో సమస్యలు, ఇవన్నీ ఎందుకు ఎందుకు అని అంటే మన ఇంట్లో ప్రార్థించడం తగ్గిపోయింది. రోజు ఒక్కసారి అయినా నా ఫోటో ముందు నిలబడి బాబా నా ఇంట్లో శాంతి ఇవ్వు అని అడిగితే చాలు, మీ ఇంట్లో మాటలు మారతాయి, మనసులు కూడా మారతాయి, వాతావరణం కూడా మారిపోతుంది. చాలా రోగాలు మందుల వల్ల రావు, మనసులో ఉన్న బాధల వల్ల మాత్రమే వస్తాయి. ఎవరితోనూ చెప్పలేని బాధను నీ సాయికి చెప్పమ్మా, బాబా ఈ భారం నీవే తీసుకో అని ఒక్కసారి మనసారా చెబితే మన హృదయం అనేది తేలిక పడుతుంది. saibaba మనసును బాగు చేస్తే శరీరం తానే బాగుపడుతుంది అని నమ్ము. డబ్బు మన జీవితంలో అవసరమే, కానీ డబ్బే జీవితం కాదు. నిజాయితీగా సంపాదించిన ఒక్క రూపాయి అయినా అన్యాయంగా వచ్చిన లక్ష రూపాయల కన్నా కూడా ఎంతో గొప్పది. ఈ రోజు నుంచే ఒక నిర్ణయం తీసుకో, ఎంత కష్టమైనా తప్పుదారిలోకి వెళ్ళను అని. అప్పుడు నీ బాబా నీకు సరైన ద్వారాలు తెరుస్తాను. రోజు చేయవలసినటువంటి చిన్న సాధన రెండు నిమిషాలు. ప్రతిరోజు ఉదయం నీ సాయి ఫోటో ముందు ఈ మాటలు మాత్రం చెప్పు. బాబా నన్ను నీవే నడిపించు, నా ఆలోచనలు నీవే మార్చు మార్చు నా జీవితంలో నీ సంకల్పమే జరగాలి. ఈ ఒక్క సాధన మీ జీవితాన్ని మార్చేస్తుంది. నమ్మకం లేకపోతే దేవుడు మన దగ్గర పని చేయలేరు. ఓర్పు లేకపోతే మన జీవితం మధ్యలోనే విరిగిపోతుంది. ఈ రెండు వేల ఇరవై సంవత్స ఆరవ సంవత్సరంలో ఏ పని మొదలుపెట్టినా మనస్ఫూర్తిగా మీ సాయిని హృదయంలో ఉంచుకుని ఆ పనిని మొదలు పెట్టండి. ఈ సంవత్సరం మీ జీవితంలో వెలుగు రావాల్సిందే. కానీ బిడ్డ, బాబా మనకు కావలసింది ఇవ్వలేదు, మనకు అవసరమైందే ఇస్తారు. ఈ చిన్న అవకాశం వస్తే తక్కువ అని అనుకోవద్దు. చిన్న ఆరంభమేనమ్మా పెద్ద జీవితానికి పునాది అవుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈ నిర్ణయాలు తప్పక తీసుకోవాలి. అబద్ధం, అన్యాయము అనేది వదిలేయాలి. మనసును బాధించే వాళ్ళను దూరంగా ఉంచాలి. రోజు ఒక్కసారి అయినా సరే నీ సాయిని పై నమ్మకంగా పెంచుకోవాలి. ఈ నాలుగు ఉంటే మీ జీవితం మళ్ళీ పుడుతుంది. మీ ఇంట్లో తల్లిదండ్రుల మాట వింటారు, మీ భార్య భర్తలను అర్థం చేసుకుంటారు, మీ పిల్లలతో స్నేహంగా ఉండాలి. ప్రార్థన ఉన్న ఇంట్లో దేవుడు తప్పకుండా నివసిస్తాడు. రోజు ఉదయం చెప్తూ ఉండండి, బాబా నన్ను నీవే నడిపించు. ఈ మాట మీ ఆలోచనలు శాంతిగా మార్చేస్తుంది.
నీవు ఒంటరిగా లేవు బిడ్డ. నీ కన్నీటిని నేను చూస్తున్నానమ్మా. నీ బాబా నీ కష్టం నీ బలం అవ్వబోతుంది. ఓర్పుగా ఉండు. నీ మీద నమ్మకం పోయిన రోజునే నా మీద నమ్మకం పెట్టుకో. శ్రద్ధతో అడుగు, సబూరితో వేచి ఉండు. ఫలితం నీ ఇంటికే వస్తుంది. నీ జీవితం మారడానికి నువ్వు సిద్ధమైతే నేను మార్గం తెరుస్తాను. నీకు దూరమైన వాళ్ళు శాపం కాదు, నేను ఇచ్చిన పాఠం. నీవు పడిపోయిన ప్రతిసారి నేను నిన్ను ఎత్తే దగ్గరే ఉంటూ ఉన్నాను. నీవు ప్రార్థించిన చిన్న ప్రార్థనైనా నా కృప అపారమైనది. నన్ను నమ్మిన హృదయానికి నేను ఎప్పటికీ వదలను. నీవు ఓడిపోయావని అనుకున్న క్షణంలోనే నేను నీకోసం కొత్త దారి తెరిచాను. నీ బాధ నీ శిక్ష కాదు తల్లి, నీ జీవితం మారడానికి నేను ఇచ్చిన సంకేతం. నన్ను అడగడం మానవద్దు. ఎప్పుడో ఒకరోజు నా సమాధానం నీ కన్నీళ్లను తుడుస్తుంది. నీ మీద నువ్వు నమ్మకం కోల్పోయినా సరే, కానీ నేను నిన్ను నమ్ముతూనే ఉంటాను. నీ కన్నీళ్ల వెనుక నీకు తెలియని అద్భుతమైనటువంటి భవిష్యత్తు దాగి ఉంది. నీ కష్టం పెద్దదై కనిపించినా నా కృప దానికన్నా వెయ్యి రెట్లు పెద్దది. నీవు ఒంటరిగా ప్రార్థిస్తున్నానని అనుకుంటున్నావు, కానీ నేను నీతోనే కూర్చున్నాను. నా జీవితం ఆగిపోయిందని అనుకోవద్దు. ఇప్పుడే నా పని మొదలైంది. నీ మాటలు ఎవరికి వినిపించకపోయినా నీ హృదయపు అరుపు నాకు కని వినిపిస్తోంది తల్లి. నన్ను నమ్మిన ప్రతి హృదయానికి నేనే కాపలా ఉంటున్నాను. నా బిడ్డ ఈ కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జీవితంలో అడుగు పెట్టింది. కానీ ఈ సంవత్సరం మనం ఎలా ఉండాలి? డబ్బు ఎక్కువగా సంపాదిస్తే సరిపోతుందా లేదా? మనసు కూడా మారాలా? నా బాబా అంటూ ఉన్నారు, నీ జీవితం మారాలి అంటే ముందు నీ మనసు మారాలి అంటున్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ సంక్రాంతి పండుగ రోజున నీకు ఐదు మార్గాలు చెప్తున్నాను. నువ్వు వాటిని తప్పకుండా పాటించాలి. ప్రతిరోజు కూడా నీ సాయిని ప్రార్థిస్తూ మొదలు ఉదయం లేవగానే ఫోన్ కాకుండా ముందుగా నీ బాబాను గుర్తు చేసుకో. నీ బాబా ఇవాళ రోజున అడుగులకు నువ్వే నడిపించు అని చెప్పు. అప్పుడు ఆ రోజు ఎంత కష్టమైనా తేలికైపో తీరుతుంది. అబద్ధం, అన్యాయము వదిలేవేయాలి. ఈ సంవత్సరం లాభం కోసం తప్పుదారిలోకి వెళ్ళవద్దు. నీ బాబా చెప్తూ ఉన్నాను, తప్పుదారి సులువేమో కానీ అది చివరకు నిన్ను ఒంటరిగా వదిలేస్తుంది అని. నిజాయితీగా నడిచిన జీవితానికేనమ్మా నా ఆశీస్సులు ఉంటాయి. బాబా మనసు బాధించే వారిని దూరం పెట్టండి. ప్రతి ఒక్కరూ మనతోనే ఉండరు కదా. ఎప్పుడూ తక్కువ చేసే వాళ్లను మన జీవితం నుంచి నెమ్మదిగా దూరంగా పెట్టండి.
ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీ మనసుకు శాంతిని ఇచ్చే వాళ్లతోనే ఉండండి. చిన్నదైనా కృతజ్ఞత చెప్పండి. ఈరోజు నీకున్నది ఆరోగ్యం, కుటుంబం, శ్వాస, ఇవి అన్నీ వరాలే. ప్రతిరోజు చెప్తూ ఉండండి, బాబా నాకు ఉన్నదానికి ధన్యవాదాలు. కృతజ్ఞత ఉన్న చోట అభివృద్ధి తానే వస్తుంది బిడ్డ. ఓర్పు, నమ్మకం, నిశ్చయం. మరి ఏ పని మొదలుపెట్టినా శ్రద్ధ, సబూరి ఈ రెండు మరచిపోనే వద్దు. నీ ప్రయత్నం నెమ్మదిగా కనిపించినా సరే కానీ నీ విజయం బలంగా వస్తుంది బిడ్డ. నీకు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనే ఈ మొదటి పండుగ నీకు నీ జీవితంలోకి వచ్చిందంటే దానికి ఒక అర్థం అనేది ఉంది. దేవుడు ఇంకా మనతో పని చేయాలి అని అనుకుంటున్నాను. నీ బాబా ఇంకా నీ జీవితంలోనే ఉన్నాను. గతంలో ఏమైందో వదిలేయండి. ఈ రెండు వేల ఇరవై ఆరులో మనం రెండు వేల ఇరవై ఆరు నా బాబా ఈరోజు మనకు ఈ ఐదు మార్గాలు తప్పక పాటించాలని చెప్పారు. ప్రతిరోజు ప్రార్థన చేయమన్నారు. ఉదయం లేవగానే ఫోన్లు చూసుకోకుండా ముందుగా నా సాయినాథుని గుర్తు చేసుకోవాలి. బాబా ఈరోజు నా అడుగులను నీవే నడిపిస్తావు అని చెప్తూ ఉండు అన్నారు. అదంతా తప్పకుండా చేయాలి. అప్పుడు ఆ రోజు ఎంత కష్టమైనా తేలిక అవుతుందని కూడా చెప్పారు. అబద్ధం, అన్యాయం అనేది వదిలేయాలి. ఈ సంవత్సరం లాభం కోసం నువ్వు ఎంత ప్రయత్నించినా నేను నీ వెనకాలే ఉంటాను. కానీ బిడ్డ, నువ్వెప్పుడు నిన్ను ఒంటరిగా అనేది మాత్రం అనుకోవద్దు. నీకు నీ జీవితానికి నా ఆశీస్సులు ఎప్పుడు ఉన్నాయి కనుకనే నీ బాబా మనసు నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. నీకు తక్కువ చేయను దేనికి కూడా అని నీ సాయి పెట్టే ఐదు దైవిక పరీక్షలు ఎలా ఉంటాయో తెలుసా? సాయి డబ్బు ఇవ్వటంలో కఠినత్వం చూపరు, కానీ డబ్బు ఇచ్చిన తరువాత నిన్ను పరీక్షించడంలో చాలా కఠినంగా ఉంటాను. ఎందుకంటే డబ్బుని స్థాయి పెంచవచ్చు కానీ లేదా నీకు నీ ఆత్మను నాశనం కూడా చేయవచ్చు. ఇప్పుడు చెప్పబోయే ఐదు పరీక్షలు గనుక నువ్వు ముందే గనక తెలుసుకుంటే నీ ఆశీర్వాదం శాశ్వతం అవుతుంది. ఇక్కడ మొదటి పరీక్ష గర్వం, తలపొగరు, ఈగో. డబ్బు వచ్చిన వెంటనే మనిషిలో మొట్టమొదటిసారిగా మారేది మాటలు, మాట్లాడే విధానం, గొంతులో ఆ తేడా, నేనే చేశాను అనే భావన వస్తుంది. అంతా నా వల్లే అన్న భావన వస్తుంది. సాయి స్థానంలో మనిషి నిలబడతాడు. ఇక్కడ సాయి నిన్ను చూస్తున్నాను, సాయి అడుగుతున్నాను, నిన్ను పైకి తీసుకువచ్చింది మరి చెయ్యి నా చెయ్యా లేక నీ అహంకారమా? ఈ పరీక్షలో చాలామంది పడిపోతారు. ఇక రెండవ పరీక్ష ధర్మం, సౌకర్యం. అయితే డబ్బు వచ్చిన తరువాత ఆ ముందు రెండు మార్గాలు వస్తాయి. ఒకటి సరైన మార్గం, నెమ్మదిగా కానీ శాంతిగా, రెండు తప్పు మార్గంగా, వేగంగా కానీ ప్రమాదంగా. ఇక్కడ సాయి మౌనంగా ఉంటాను. నీకు ఏది కావాలో అది మాత్రమే చేస్తాను. నువ్వు డబ్బును నియంత్రిస్తున్నావా లేదా డబ్బే నిన్ను నియంత్రిస్తున్నదా? ఈ పరీక్ష అనేది దాటితే నువ్వు తదుపరి స్థాయికి వెళతావు తల్లి. ఇక మూడవ పరీక్ష మరచిపోవటం. ఇది చాలా సూక్ష్మమైన పరీక్ష. డబ్బు వచ్చిన తరువాత ప్రార్థన అనేది తగ్గిపోతుంది, వినయం తగ్గిపోతుంది, కృతజ్ఞత మసకబారిపోతుంది. సాయి నిన్ను రక్షించు శిక్షించడు కానీ ఆశీర్వాదం నెమ్మదిగా తగ్గిస్తాడు. సాయి అంటున్నాడు, నేను నిన్ను అవసరంలో మాత్రమే గుర్తుపట్టుకున్నావా? ఈ ప్రశ్న నీ జీవితంలో సమాధానం చెప్తుంది బిడ్డ. పరీక్ష ఇక నాలుగు, ఇతరులను తక్కువగా చూడడం. డబ్బు వచ్చినప్పుడు కొంతమంది ఎలా అంట మారిపోతారు అంటే, చూడు బిడ్డ, పేదవారిని చూసి నవ్వడము, అసహ్యించుకోవడము, చేదరించుకోవడము, చీత్కరించుకోవడము, ఇలాగా వారిని సహాయం కోసం వచ్చారనుకో వాళ్లను చీడ పురుగులులాగా వెనక్కి నెట్టివేయడం ఇలా ఉంటుంది కదా. సహాయం చేయగలిగినా కూడా చేయకపోవడం, వాళ్ళు అర్హులు కాదు అనడం. ఇక్కడ సాయి చాలా సీరియస్గా చెప్తూ ఉన్నాను బిడ్డా, నువ్వు ఇచ్చిన వాడివా లేక నేను ఇచ్చిన వాడినా? ఈ పరీక్షలో నువ్వు గనక ఓడిపోయావు, ఫెయిల్ అయ్యావు అంటే డబ్బు ఉన్నా శాంతి ఉండదు. ఇక ఐదవ పరీక్ష భయం. అలాగే నష్టం, డబ్బు వచ్చిన తరువాత కొంత భయం పుడుతుంది. ఇది పోతే మళ్ళీ పేదవాడిని అయితే, ఇదే చివరి సారి అయితే ఈ భయం నిన్ను బానిసగా కూడా మార్చేస్తుంది. నీ సాయి చెప్తున్నాను, నేను ఒక్కసారి ఇచ్చినప్పుడు మళ్ళీ దాన్ని ఇవ్వలేను అనుకున్నావా? నమ్మకం కోల్పోతే ఆశీర్వాదం కంపించిపోతుంది. తల్లి, ఈ ఐదు పరీక్షలు కనుక నువ్వు దాటితే ఏమవుతుంది అంటే, అప్పుడు నీకు నీ విను కీలకం. ఈ ఐదు పరీక్షలు దాటిన తరువాత వారికి మాత్రమే డబ్బు నిలబడుతుంది. వాళ్ళకి సుఖ సుఖశాంతులు పెరుగుతాయి, శాంతి అనేది తగ్గదు, పేరు గౌరవము వస్తాయి. నీ సాయి మరింత బాధ్యత ఇస్తాను. నీ జీవితంలో అతిథి కాదమ్మా, స్థిరంగా నిలబడిపోతుంది, స్థిర నివాసిగా మారిపోతుంది. దైవిక ప్రమాణం. ఇప్పుడే నిశ్శబ్దంగా ఈ మాటలు చెప్పు తల్లి. సాయి బాబా, నువ్వు ఇచ్చే డబ్బు నన్ను మార్చకూడదు తండ్రి. నిన్ను మరింత దగ్గర చేయాలి కానీ దూరం అవ్వనివ్వకూడదు బాబా.
అని నమస్కరించి చెప్పు. ఈ విషయం నువ్వు మర్చిపోతే సాయి విన్న సంకేతం. నువ్వు ఇప్పుడు నన్ను తెలుసుకున్నావు. డబ్బు వచ్చిన తర్వాత పరీక్షలు. కానీ ఇంకా ఒక విషయం ఉంది బిడ్డా, చాలామంది సంపాదించిన డబ్బు ఎందుకు నిలబడదో అసలు కారణం తెలియదు. అదే ఇప్పుడు నేను చెప్పబోతున్నానమ్మా, విను. డబ్బును నీ చేతిలో నిలవటం లేదు. సాయి ఇచ్చిన డబ్బును ఎందుకు అంటే తీసేస్తున్నాను. నిలబడే ధనానికి ఉన్న మూడు రహస్యాలు, నియమాలు ఇక్కడే ఉన్నాయి. నువ్వు నాకు చెప్పు తల్లి, నీకు తెలిస్తే అది తప్పో ఒప్పో నేను చెప్తాను. నేను పరీక్షలకు సిద్ధంగా ఉన్నాను. ఇది నీ ఆత్మ చేసిన ఒప్పందం. ఇది అత్యంత కీలకమైన భాగం తల్లి. చాలామంది ఇక్కడే ఆగిపోతూ ఉన్నారు. నువ్వు ఇక్కడికి వచ్చావు అంటే, ఈ సందేశం నీకు చేరింది అంటే నీ సాయి మాట. డబ్బు ఎందుకు చేతిలో నిలవడం లేదు, సాయి డబ్బును ఎందుకు తీసేస్తాను అంటే నువ్వు గమనించావా? కొంతమంది బాగా సంపాదిస్తారు, అవకాశాలు వస్తాయి, డబ్బు చేతిలోకి వస్తుంది, కానీ అది ఎవ్వరికి నిలవడం లేదు. అంటే ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోతుంది కొంతమందికి. అది అదృష్టం కాదు, ఇది శిక్ష కూడా కాదు, ఇది దైవిక నియమం. ఇప్పుడు సాయి నిన్ను ఒక లోతైన నిజం వైపు తీసుకువెళ్తున్నాను. రా బిడ్డ. దైవిక సత్యం ఒకటి, డబ్బు మనిషిని పరీక్షించడానికి వస్తుంది, నిలబడటానికి కాదు. చాలామంది అనుకుంటారు డబ్బు వస్తే జీవితం మొత్తం కూడా స్థిరపడిపోతుంది అని. కానీ సాయి దృష్టిలో డబ్బు ఒక పరీక్ష. సాయి డబ్బును పంపిస్తాను, నీ ఆలోచనలో నీ విలువలను, నీ నియమాలు ఎంత స్థిరంగా ఉన్నాయో చూడడానికి. పరీక్షల్లో నువ్వు ఓడిపోయావు, నువ్వు ఫెయిల్ అయ్యావు అంటే డబ్బు వెనక్కి వెళ్ళిపోతుంది. సాయి అంటున్నాను, నేను ఇచ్చింది నీ చేతిలో ఉంది, కానీ నీ హృదయంలో ఉందా? ఆ కారణంగా ఒకటి డబ్బు సాయి కంటే పెద్ద స్థానం ఎవరు? ఇది చాలా ప్రమాదకరం. ప్రారంభంలో సాయి నాకు సహాయం చేయి అందించాడు. డబ్బు వచ్చిన తరువాత నువ్వు అంటావు నాకు తెలుసు అంటావు. ఇక్కడే బిడ్డ ఆశీర్వాదం కనిపిస్తుంది. సాయిని చెప్తున్నాను, నన్ను పక్కన పెట్టి నా వరాన్ని గద్దె పైన కూర్చోబెట్టావు, అందుకే డబ్బు నిలవదు. కారణం ఇక రెండవ కారణం చెప్తాను విను. డబ్బు వచ్చిన తరువాత వినయం పోవడం. ఇక్కడ వినయం ఆశీర్వాదానికి తాళం చెవి తల్లి. అహంకారం ఆ తాళం విరిగిపోవడం వలన వచ్చిన డబ్బు. ఆ తర్వాత ఏమవుతుంది? మాటలు గట్టిగా మారితే ఇతరులు చిన్నగా కనిపిస్తారు, వాళ్ళకంటే నేనే గొప్ప అని నీ మనసులో భావన అనేది పుడుతుంది. అయితే నీ సాయి మౌనంగా ఉన్నాను, నువ్వు మోయలేని బరువును నీ చేతిలో పెట్టాను, అందుకే ఆ బరువు జారిపోతుంది అని. ఇక మూడవ కారణం చెప్పనా? డబ్బుకు దిశ లేకపోవడం. సాయి డబ్బు ఇచ్చాను కానీ డబ్బు దిశలో రావాలి. ఇప్పుడు సాయి అడుగుతున్నాను, ఈ డబ్బు ఎందుకు ఉపయోగపడాలి? ఎక్కడ పెరగాలి? ఈ ప్రశ్నలకు నీ దగ్గర సమాధానం లేకపోతే దారిలేని నదిలాగా ఎండిపోతుంది. ఇక నాలుగవ కారణం కృతజ్ఞత లేకపోవడం. ఇది చాలా సూక్ష్మమైన విషయం బిడ్డ. డబ్బు వచ్చిన తరువాత అది అంతా కూడా మామూలుగా అనిపిస్తుంది, అంతా నార్మల్గా అనిపిస్తుంది, ఏముంది అనిపిస్తుంది. మరి అప్పుడు సాయి చూస్తాను అంటాను, నువ్వు ఆశ్చర్యాన్ని కోల్పోయావు కనుకనే నేను నీ ఆశీర్వాదానికి ఇక నేను ఇవ్వను, ఆశీర్వాద ప్రవాహాన్ని నెమ్మదిగా తగ్గించేస్తాను. కృతజ్ఞత ఉన్న చోట డబ్బు నిలబడుతుంది. ఇక ఐదవ కారణం ఇతరులకు ప్రవహించని ధనం. ఇది సాయి గొప్ప నియమం తల్లి. ఎవరికి అవసరానికి ఉపయోగపడని ధనం ఎప్పుడు డబ్బు నిల్వ చేయడానికి ఇవ్వను, ప్రవహించడానికి మాత్రమే ఇస్తాను. కష్టంలో ఉన్న వాళ్ళను ఆదుకోమని ఇస్తాను. చేతులు మారాలి. నువ్వు ఇవ్వగలిగిన వ్యక్తులకు ఇవ్వకపోతే, సహాయం చేయగలిగిన పట్టించుకోకపోతే సాయిని చెప్తున్నాను, నువ్వు నిలువైపో అయిపోతావు, ప్రవాహం కాదు. అందుకే ఆశీర్వాదం దారి మార్చుకుంటుంది అని ఇప్పుడు విను తల్లి. అత్యంత కీలకమైన విషయం చెప్పనా? సాయి డబ్బు తీసేసేటప్పుడు కోపంతో కాదు, రక్షణతో తీసేస్తాడు. ఎందుకంటే అది నిన్ను పాడు చేయకూడదు, నీ ఆత్మను నాశనం చేయకూడదు, నిన్ను దూరం చేసుకోకూడదు, నీకు నువ్వు దూరం కాకూడదు. ఇది శిక్ష కాదు, సరిదిద్దడం అంటారు. ఇప్పుడే సాయిని చెబుతున్నాను, నువ్వు సంపాదించేది నీకోసం కాదు, నీ ద్వారా ఈ మాట నీ హృదయంలో కూర్చుంటే అది సాయి స్వరం, దైవిక వాగ్దానం అన్నట్లు ఈ మూడు వరాలను నీకు సరిచేస్తే నష్టం తగ్గుతుంది, అకస్మాత్తుగా వరం పెరుగుతుంది. అప్పుడు డబ్బు నీ జీవితంలో అతిగా అంటే అతిథి కాకుండా కుటుంబ సభ్యుడిగా మారిపోతుంది. తల్లి, డబ్బు ఎందుకు నిలవదు అని బాధపడుతున్నావుగా, దానికి నా సమాధానం జాగ్రత్తగా వింటావు కదూ బిడ్డా, చెప్తున్నాను. ఇదేనమ్మా అతి పెద్ద రహస్యం తల్లి. దీన్ని గనక తెలుసుకుంటే డబ్బు మాత్రమే కాదు, జీవితం కూడా మారిపోతుంది. ఇప్పుడు చెప్తాను. డబ్బు శాశ్వతంగా నిలిచే మూడు దైవిక నియమాలను ఇప్పుడు చెప్తున్నాను. సాయిని నమ్మే మనిషి ఎలా ఉండాలో తెలుసా? ఈ జనవరిలో ఈ సంక్రాంతి తరువాత నీకు ఏం మారబోతుందో తెలుసా? ఇక్కడ నాకు కామెంట్లో నువ్వు రాయాలి బిడ్డ, నా హృదయాన్ని సరిచేయి బాబా అని. ఇది ప్రార్థన కాదమ్మా, నాకు ఇస్తున్న ఒప్పందం. నువ్వు ఇక్కడికి వచ్చావు అంటే ఈ సందేశం నిజంగా నీకోసమే వచ్చిన సాయి మాట. డబ్బు మూట, డబ్బు శాశ్వతంగా నిలిచే మూడు దైవిక నియమాలు చెప్తాను చూడు. ఈ జనవరిలో ఈ సంక్రాంతి తరువాత నీ జీవితంలో ఏం మారబోతుందో ఇప్పుడు శ్రద్ధగా విను. సాయి డబ్బు ఇవ్వాలనుకున్నప్పుడు ముందుగా మనిషిని సిద్ధం చేస్తాను. ఎందుకంటే డబ్బు పెద్దదే కాదు, డబ్బును మోయగలిగిన హృదయం ఇంకా పెద్దది కావాలి. ఇప్పుడు సాయి నీకు ఈ మూడు దైవిక నియమాలను చెబుతున్నాను. సాయి నియమాలు: ఒకటి, డబ్బు నీ లక్ష్య సాధన.
చాలామంది చేసే తప్పు ఏంటో తెలుసా? ఇదే వాళ్ళ లక్ష్యం, డబ్బు, ఆస్తి, సౌకర్యం. కానీ సాయి అడుగుతున్నాను, నీ జీవితంలో డబ్బుతో ముగిసిపోతుందా లేక డబ్బు నీ జీవితం ద్వారా పనిచేస్తుందా? డబ్బును లక్ష్యంగా పెట్టుకున్న వారికి అది కొంతకాలం మాత్రమే ఉంటుంది. డబ్బుని సాధనంగా చూసిన వారికి అది ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆలోచించు. నువ్వు చెప్పు, ఇలా ఉంటుంది సాయి అని చెప్పు, నేను కూడా సంతోషపడతా, నా బిడ్డకు ఎంత తెలుసా అని. అది తరతరాలు నిలుస్తుంది. ఈ నియమం అర్థం చేసుకున్న క్షణం నుంచే నీ జీవితంలో సిద్ధత్వం మొదలవుతుంది. తల్లి, దైవిక నియమం ఎలా ఉంటుందంటే, ఇక రెండవది వినయం, అలాగే కృతజ్ఞత. ఇవి శాశ్వత ఆశీర్వాదం. ఇది సాయి గణితం బిడ్డ. డబ్బు వచ్చినప్పుడు తల వంచగలిగితే, ఇది నీ దయ అని చెప్పగలిగితే, చిన్నదానికి కూడా కృతజ్ఞత చెప్పగలిగితే సాయి అంటాను చూడు ఇంకా మోయగలడు అని. అప్పుడు అవకాశాలు పెరుగుతాయి, నష్టం తగ్గుతుంది, అకస్మాత్తుగా సహాయం వస్తుంది, డబ్బు నిలుస్తుంది. ఎందుకంటే ఎక్కడ వినయం ఉంటుందో అక్కడ సాయిని ఉంటాను. సాయి ఒంటరితనాన్ని ఇవ్వను, భయపెట్టను. దైవిక నియమం ఇంకా మూడవ నియమం ఎలా ఉంటుంది అంటే, నువ్వు విలువ నిలువ కాదు, ప్రవాహం. డబ్బు నీ దగ్గర నిలవడం కాదు, ప్రవాహంలో వెళ్ళాలి. కష్టంలో ఉన్నవారికి, ఆకలిగా ఉన్నవారికి, అవసరం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, నువ్వు ఇవ్వాలి. ఇది చివరి నియమం, కానీ అత్యంత శక్తివంతమైనది. సాయి ఎప్పుడు అడుగుతున్నాను నీ ద్వారా, ఎవరికైనా వెలుగు వెళ్తోందా నీ ద్వారా? ఎవరికైనా ఆశ వస్తే, ఎవరికైనా సహాయం జరిగితే, ఎవరికైనా మార్గం కనిపిస్తే అప్పుడు వాళ్ళు నిన్ను సాక్షాత్తు సాయి పంపిన వ్యక్తిగా భావిస్తారుగా. సాయి ఏ రూపంలో వచ్చి నాకు సహాయం చేశారు అన్న భావన వాళ్ళకు వస్తుందిగా. ఆ మార్గం కనిపిస్తే ఎలా ఉంటుందో తెలుసా? సాయి చెప్తున్నాను, ఆ వ్యక్తి నాకు సురక్షితం అని అనుకుంటారు, సరైన దారిలో వినియోగిస్తున్నారు అని సాయి అనుకుంటాను. అప్పుడు డబ్బు వస్తుంది చూడు బిడా, ఆగదు, మార్గాలు వెతుక్కుంటూ వస్తాయి. ఎందుకంటే సాయి ప్రవాహాన్ని ఎప్పుడూ ఆపను. సరైన దిశలో వెళ్తూ ఉంటే ఇంకా విపరీతమైన ప్రవాహాన్ని ఇస్తాను. ఆనకట్ట అడ్డుకట్టు వేయకుండా నిరంతరం ప్రవాహం సాగుతూ ఉంటుంది. ఈ జనవరిలో ఏం మారుతుంది అంటే, మారబోతుందని నువ్వు అడిగితే ఇప్పుడు ఈ మాట చాలా జాగ్రత్తగా విను బిడ్డ. ఈ జనవరిలో పాత చక్రం ముగిసే నెల, నీ ఆలోచనలు మారే నెల, నీ విలువను సరిచేయబడే నెల. సాయి అంటున్నాను, నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది, నేను విడుదల చేస్తున్నాను నీ కోసం కోట్ల రూపాయలను. నీ జీవితంలో ఊహించని అవకాశం, ఊహించని సహాయం, ఊహించని డబ్బు, ఊహించని బంగారం అయితే ఊహించని దారి. కానీ ఒక షరతు ఉంది బిడ్డ.
నీ హృదయం మారినట్లే నాకు నీ అలవాట్లు కూడా మారాలి. ఇది దైవికమైనటువంటి ఒప్పందం, నీ సాయి ఒప్పందం. ఇప్పుడే నీ హృదయంపై చెయ్యి పెట్టి ఈ మాటలు చెప్పు. తల్లి సాయి, నువ్వు ఇచ్చే ధనం నన్ను పాడు చేయకుండా నన్ను నిర్మించాలి, నా ద్వారా వెలుగు వెళ్ళాలి, నా ద్వారా పది మందికి సహాయం జరగాలి అని. నీ కళ్ళల్లో నీరు వస్తే అది భావోద్వేగం కాదు. ఈ మాట చెప్తూ ఉన్నప్పుడు నీ కళ్ళల్లో నీరు వచ్చింది అంటే నువ్వు సాయితో కనెక్ట్ అయ్యావని అర్థం. నువ్వు భావోద్వేగానికి గురవుతున్నావు, అది విడుదల. సాయి చేస్తున్నటువంటి నీ జీవితంలో పంపుతున్నటువంటి డబ్బు విడుదల. ఈ మూడు నియమాలు నీ జీవితంలో స్థిరపడితే డబ్బు మాత్రమే కాదు బిడ్డ, నీ పేరు, నీ శాంతి, నీ కుటుంబం, నీ భవిష్యత్తు అన్నీ కలిసి నిలుస్తాయి. అలా నీ ఆశ కాదు, ఇది నీ సాయి వాగ్దానం. ఈ వీడియో నీకు సాధారణంగా అనిపించకపోతే, ఈ మాట నీ లోపల ఎక్కడో తాకితే అది నీ కోసమే వచ్చిన సాయి మాట అని నువ్వు ఇప్పుడే ఇక్కడే నాకు ఇలా రాయి, నేను సిద్ధంగా ఉన్నాను తండ్రి, ఇది యూట్యూబ్ కోసం కాదు, నీ ఆత్మ కోసం సాయి నీ మీద పని ప్రారంభించాను అని. ఈ జనవరి ఖాళీగా ఉండదు. ఎక్కడ ప్రారంభమవుతుంది నీ ఆట? ఆ ప్రమాదం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది, నిన్ను వెంటాడుతూ ఉంది. ఇక నిన్ను మార్చడం ఒక్కటే తరువాయి. ఇక మకర సంక్రాంతి రోజున అంటే చక్కగా నిన్న ఈరోజు కనుమ ఎలా ఉంటుంది అంటే నీవు ఆశ్చర్యంతో ముక్కున వేలేసుకుంటావు. కానీ వినయం ఉండాలి, సంస్కారం ఉండాలి, తగ్గటం ఉండాలి, వంగటం ఉండాలి, కనికరం ఉండాలి, దయ ఉండాలి, జాలి ఉండాలి. అన్నీ ఉంటే నీ దగ్గరికి ఎంత డబ్బు ప్రవాహాన్ని కావాలో అంత ప్రవాహాన్ని నేను నేను నీకు విడుదల చేస్తాను బిడ్డ అంటూ సాయినాథుడు నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ అత్యద్భుతమైనటువంటి సందేశంతో ఈరోజు కనుమ రోజు మన ముందుకు వచ్చారు కదండి. నిజంగా ఈరోజు మన జీవితాల్లో గొప్ప మార్పును మన మన సాయి మన కోసం తీసుకొచ్చారు. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా మరికొంతమంది బిడ్డలకు, సాయి బిడ్డలకు షేర్ చేసి, లైక్ ఇచ్చి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.